హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బీఈడికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని నికష పరీక్ష గురించి చెప్తున్నాను. చాలా important topic అనమాట. దీని ముందు వీడియోలోని సమగ్ర మూల్యాంకన నిర్వచనాలు చెప్పాను, దాని ఉద్దేశాలు, ప్రాముఖ్యత చెప్పాను. ఇవాళ ఈ వీడియోలోని నికష పరీక్ష అంటే ఏంటో చెప్తున్నాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. సోషల్ మెథడాలజీలో ఎవరైతే బీఈడి చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఇది ఏపీ సోషల్ మెథడాలజీ అన్నమాట ఈ సబ్జెక్టు. అంటే ఏపీలో ఎవరైతే బీఈడి చేస్తారో వాళ్ళకి ఈ టాపిక్ అన్నది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అయితే ఇప్పుడు నికష అంటే ఏంటో తెలుసుకుందాము. చూడండి, ఒక విషయానికి సంబంధించి ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని నిర్ధారించడానికి నిర్వహించేదే నికష అవుతుంది. అంటే ఒక వ్యక్తి యొక్క సామర్థ్యం ఎంత ఉంది, జ్ఞానం ఎంత ఉంది అని నిర్దేశించడానికే నికష అన్నది ఉపయోగపడుతుంది. నిర్ధారించడానికి నిర్వహించేదే నికష అన్నమాట. అయితే ఈ నికష కూడా ఒక రకమైన పరీక్షే. కొందరు పరీక్షను నికషను సమానార్థకాల్లోనే నిర్వచిస్తారనమాట. అంటే నికష పరీక్ష ఒకే అర్థం వచ్చేలాగే నిర్వచిస్తారు. అంటే నికషని పరీక్షని ఒకే రకంగా ఒకే అర్థంలో ఉపయోగిస్తారనమాట. కానీ రెండింటికి భేదం అయితే ఉంటుంది. చూడండి, నికష అన్నది ఒక చిన్న స్థాయి పరీక్ష. దీని నిడివి చాలా తక్కువగా ఉంటుంది. సిలబస్ కూడా చాలా తక్కువే నిర్వహిస్తారు. నికష అన్నది చాలా చిన్న పరీక్ష, దీని నిడివి చాలా తక్కువ ఉంటుంది, సిలబస్ కూడా తక్కువే నిర్వహిస్తారు. ఇది నికష. అది ఒక పాఠ్యాంశంలో కానీ, అది అంటే ఇది నికష, ఒక పాఠ్యాంశంలో ఒక భాగం కానీ, కొద్ది పాఠ్యాంశాలకు సంబంధించినది కానీ ఉండవచ్చు. విద్యార్థులకు ముందస్తు సూచనతో కానీ, సూచనే అన్నది అసలు లేకుండా అప్పటికప్పుడు నిర్వహించవచ్చు అనమాట. అంటే విద్యార్థులకి సూచన ఇచ్చి కానీ అసలు సూచనే లేకుండా ఈ నికషని నిర్వహించవచ్చు. అయితే నికషని ఒక నిర్దిష్ట పద్ధతిలోనే నిర్వహించాలన్నది లేదు. సాధారణంగా నికషను నిర్వహించిన ఉపాధ్యాయుడే మూల్యాంకనం చేస్తాడు. అంటే ఎవరైతే నికషను నిర్వహిస్తారో ఆ ఉపాధ్యాయుడే మూల్యాంకనం కూడా చేస్తాడు. అయితే ఈ నికష అన్నది సాధారణంగా నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా ఉంటుంది.
బోధనాభ్యసన ప్రక్రియను మెరుగుపరచడము దీని ముఖ్య ఉద్దేశము. దీని అంటే నికష ముఖ్య ఉద్దేశము. ఉపాధ్యాయుడు తన బోధనను, బోధనా పద్ధతులను మెరుగుపరచుకోవడానికి, అదేవిధంగా విద్యార్థి తన అభ్యసనను మెరుగుపరచుకోవడానికి ఈ నికషలను ఉపయోగిస్తారు. ఇది సాధారణంగా ర్యాంకులు, గ్రేడ్లు ఇవ్వడానికి, విద్యార్థులను పోల్చడానికి ఉపయోగించినదైతే కాదు. అంటే ర్యాంకులు, గ్రేడ్లు ఈ నికష ద్వారా ఇవ్వలేము. ఇది నికష. మరైతే పరీక్ష అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నికషకు భిన్నంగా పరీక్ష అంటే విస్తృత అంశాలు అంటే విస్తృత పాఠ్యాంశాలకు సంబంధించినట్టుగా ఉంటుంది పరీక్ష. పరీక్షని ఒక నిర్దిష్ట పద్ధతిలో, ఒక నిర్దిష్ట తేదీల్లో నిర్వహిస్తారు, నిజమే కదా. సాధారణంగా పరీక్ష అన్నది సంగ్రహణాత్మక మూల్యాంకనంలో భాగంగా పరిగణింపబడుతుంది. దీనికి ర్యాంకులు, గ్రేడ్లు ఇస్తారు పరీక్షకి, మీకు తెలిసిందే. పరీక్షని సంవత్సరాంతరంలో కానీ జన్మవారీగా కానీ నిర్వహిస్తారు కదా. దీన్ని విద్యార్థి స్థాయిని అంచనా వేయడానికి, పై తరగతులకు పంపడానికి వాడతారు. ఇది సాధారణంగా అనుసరించే పద్ధతి అయితే నికషలకు మార్కులు, గ్రేడ్లు ఇవ్వరని గాని, అంతిమంగా నిర్వహించే మూల్యాంకనంలో ఇవి భాగం కావని గాని చెప్పలేమన్నమాట. అంతిమంగా నిర్వహించే మూల్యాంకనంలో ఇవి భాగం కావని చెప్పలేము. అయితే నిరంతర సమగ్ర మూల్యాంకనంలో నికషను కూడా భాగం చేసి అంతిమ ఫలితాన్ని నిర్ధారణ అన్నది చేస్తారు. ఇది నికష పరీక్ష అర్థాలు. ఇప్పుడు మాపనం. మాపనం అంటే ఏంటి అని అంటే, నికషలు పరీక్షలు నిర్వహించిన తర్వాత విద్యార్థుల సాధన లేక నిష్పాదనను కొన్ని నియమాల ప్రకారము సంఖ్యాబద్ధంగా నిర్వహించడాన్నే మాపనమని అంటారు. ఉదాహరణకి ఏంటి అంటే యూనిట్ టెస్ట్ త్రైమాసికము, యూనిట్ టెస్ట్ త్రైమాసికము, అలాగే అర్ధ సంవత్సర పరీక్షలు. అర్ధ సంవత్సరం అంటే ఏంటి, త్రైమాసికం అంటే ఏంటి చెప్పండి? క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ. అంటే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ నిర్వహించిన తర్వాత విద్యార్థుల నిష్పాదనను మార్కుల రూపంలో తెలియపరుస్తారు. అయితే సాధారణ పరీక్షలు ఎన్ని రకాలు? 3 రకాలు. 1 మౌఖికం, 2 రాతపూర్వకం, 3 పరిశీలన పరీక్షలు. ఇదన్నమాట నికష పరీక్ష, మాపనము, పరీక్షలు ఎన్ని రకాలు అన్నది ఈ రోజు క్లాస్లో చెప్పాను. నెక్స్ట్ క్లాస్లోని అంటే రేపు వచ్చే వీడియోల్లో ఏముంటాయి అని అంటే పరీక్షలు 3 రకాలని చెప్పాను కదా, ఆ 3 రకాల పరీక్షల గురించి వివరణ ఇస్తాను. అంటే మౌఖిక పరీక్షలు అంటే ఏంటి, రాత పరీక్షలు అంటే ఏంటి అన్నది వివరంగా చెప్తాను.
మూడు రకాల పరీక్షల గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఇవాళ అయితే నికష పరీక్ష అర్థాలు చెప్పాను, మాపనం అంటే ఏంటో కూడా చెప్పాను. ఈ వీడియో అన్నది బీఈడి ఎవరైతే చేస్తున్నారో ఏపీ సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఈ వీడియో బీఈడి చేస్తున్న వాళ్ళందరికీ, టెట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేస్తే మీకు సబ్జెక్ట్ వారి టాపిక్స్ కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.